కొన్ని కుటుంబాల్లోని పిల్ల పెద్ద అంతా సరదాగా గడుపుదామని నగర్ శివార్లోని ఫామ్ హౌస్కి వెళ్లారు. అక్కడ స్విమ్మింగ్ పూల్ చూడగానే ఆనందంతో స్విమ్ చేద్దామని అందులోకి దిగారు కొందరు. అయితే కరెంట్ షాక్తో తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటన హైదరాబాద్ శివార్ జల్పల్లి శివార్లో గురువారం చోటు చేసుకుంది. హైదరాబాద్ నాంపల్లిలోని ఆగాపురా ప్రాంతంలో నివాసముండే 3 కుటుంబాలకు చెందిన 56 మంది సరదాగా గడిపేందుకు జల్పల్లిలోని ఫామ్ హౌస్కు గురువారం ఉదయం వెళ్లారు. సాయంత్రం సమయంలో ఫామ్ హౌస్లోని ఈత కొలనులో 16 మంది దిగారు. ఈత కొడుతుండగా ఆ నీటిలోకి ఒక్కసారిగా విద్యుత్ సరఫరా కావడంతో వీరంతా షాక్కు గురయ్యారు. కొలను మధ్యలోనే ఉన్న 19 ఏళ్ల పర్వేజ్, 22 ఏళ్ల ఇంతియాజ్ 2 నిమిషాల పాటు విద్యుత్ ఘాతానికి గురయ్యి తీవ్రంగా గాయపడ్డారు. వీరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. ఈత కొలను లోపల లైటింగ్ కోసం ఏర్పాటు చేసిన వైరింగ్ తెగిపోవటంతో ఈ ప్రమాదం జరిగినట్లు బాధితులు తెలిపారు. కొలను లోపల విద్యుత్ దీపాల కనెక్షన్లు లోపల నుంచి కాకుండా బయట నుంచి ఇచ్చారన్నారు. ఈ వైర్లు కొలంలో తెగిపోవటంతో ఒక్కసారిగా విద్యుదాఘాతమైనట్లు పేర్కొన్నారు.